సమస్యలను ఎదుర్కొంటూ వెళ్ళినాం ఇప్పుడంటే ఇంటికొక బండి ఇట్లా ఉన్నది కానీ మా తాతలు తండ్రులప్పుడు అప్పుడు రోడ్లు కరెక్ట్ లేవు చాలా సమస్యలను ఎదుర్కొన్నారు కానీ ఇటువంటి సమస్యలను మేము దృష్టిలో పెట్టుకొని సారు మనకు ఎమ్మెల్యే అయిన తర్వాత పల్లెనిద్రకు కార్యక్రమానికి రావడం జరిగింది అప్పుడు ఇంద్రనగర్ నుండి అందరం కూడా ఐకమత్యంగా సారుకు కలిసి సార్ మాకు సపరేట్ గ్రామ పంచాయతీ కావాలి మేము చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం మాకు ఇప్పటి వరకు ఏ రకంగా కూడా మాకు విలేజ్ నుండి అక్కడికి ఇక్కడికి రాకపోకల ద్వారా మన సమస్యలు ఉన్నాయి కాబట్టి మా గ్రామ పంచాయతీ మాకు చేసి మమ్మల్ని ఆదుకోండి అని పల్లెనిద్ర కార్యక్రమంలో రావడంతో సారు అదే రోజు మాట ఇచ్చి ఇచ్చిన మాటను తప్పకుండా వెంటనే ప్రభుత్వాలు ఏవైనప్పటికీ సారు ఆ మాటను నెరవేర్చుకున్నందుకు మా కోరికలను నెరవేర్చినందుకు సారుకు రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నారు మరియు గ్రామ పంచాయతీ అయినాక మేము కొందరం కలిసి సార్ దగ్గరికి వెళ్ళినాం సార్ గ్రామ పంచాయత్ గ్రామ పంచాయతీ అయింది ఓకే కానీ మాకు భవనాలు లేవు మాకు రకంగా కూడా మమ్మల్ని ఆదుకోండి అని మేము సార్కు విన్నవించుకోవడంతో గ్రామ పంచాయతీ ఇరవై లక్షల సాంక్షన్ మీకు చేస్తాను ఎక్కడైనా భూమి ఉన్నదా చెప్పండి అని అనడంతో మేము ఎక్కడికి ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు ఇంత స్పాట్ల పరి అది డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఎవరు లేరు కాబట్టి ఇంద్ర నర్సులపల్లె గ్రామ సర్పంచి రిక్కల ప్రభాకర్ గారు ఈ భూమిని మాకు ఇవ్వడంతో మేము వెంటనే సార్కు తెలియజేయడం తోటి సారు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరిగింది మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే ముందు మేము ఏ ఒక్కరిని కూడా ఒక లీడర్ను పట్టుకొని గాని లేకపోతే ఒక కార్యకర్తను పట్టుకొని గాని ఏ ప్రజా ప్రతినిధులను కూడా పట్టుకొని వెళ్ళలేదు మేము రాజకీయాలు మాకు వద్దు మేం ప్రజల మేము ముద్దు అనే విధంగా మేము సార్ దగ్గరికి కేవలం డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని మాత్రమే తీసుకొని వెళ్ళినాం అదే డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సార్ కు ముందు ఒక రోజు ఫోన్ చేసిండు సార్కి ఇట్లా వస్తారు అని అనడంతో రండి అని చెప్పిండు అదే రోజు మరి ఈ భూమికి ఇరవై లక్షల సాంక్షన్ కూడా నిర్వహించడం జరిగింది మీరు గెలిచినప్పుడు బిజ్రా ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు దగ్గరుండే వారు నాకు కూడా చాలా పంచడం మోటి చూసి కాంగ్రెస్ కుటుంబమే మేమన్నీ పాత్ర మరి అనుకున్న ఆ సందర్భంలో మరి అన్ని పనులు అడిగిన చేస్తానికి మరి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయి ఈ ఐదేళ్ళు ప్రైసక్కడ ఆందోళన చేసుకుంటా ఎవరు రాని అనుకుంటూ ఉండడా మరి మీరు అడిగిన పనులకు ఇట్లా గ్రామ పంచాయతీలు చేసుకుంటా అభివృద్ధి చేసుకుంటూ ఉండడా అని ఆలోచన ఆలోచనలో నాకు సొంతగా అనిపించింది ఇట్లా అభివృద్ధి చేద్దాం మరి నాకు పెద్ద వారసులు లేరు రాజకీయంగా ఉన్నంత టైంలో నాలుగైదు ఏళ్ళు పనిచేద్దామనే ఆలోచనతోటి ఉన్న తోటి గౌరవ ముఖ్యమంత్రి కర్సతోటి మనది అదేవిధంగా మా మందిర ప్రపంచ్ గారు గారు ఇక్కడ ఉన్నారు నిరంతరం ఘనమైన కారు కూడా కోరితే పౌరు బోర్డు కూడా మనం ఆత్మహత్య చేస్తాం అయితే ఈ సందర్భంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మనం చూసినాం బీర్పూర్ మండల కేంద్రం కావాలని ఉమ్మడి మండలం ఉన్నప్పుడు కోరుతున్నారు పారంగాపురైంది అప్పుడు బీడ్ మండల కేంద్రం అయినంక అయినాక మనం ఇమ్మీడియట్ గా ఒక గురుకుల పాఠశాల మంజూరు చేశాం కానీ స్థలం అవన్నీ లేక ఇబ్బంది అయింది తర్వాత ప్రాథమిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు చేశాం టెండర్ కూడా పూర్తి అయిపోయింది లక్షలతోటి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే మండల స్థాయి దాఖాన వస్తుందని చెప్పి సందర్భంగా అట్లనే మనం స్కూల్ మంచిగా చేసుకున్నాం దాంతో పాటుగా మన తాల దర్బారం ఇక్కడ కులవాయిలో పల్లె తాకాలకు కూడా భూపు చేసుకున్నాం గుళ్ళూరులో కూడా భూపు చేసుకున్న స్థలం కొద్దిగా ఇబ్బంది ఉన్నది ఆ రెండైతే పనులు ప్రారంభమైంది చాలా దాని పనులు కూడా ప్రారంభమైంది ఈ రకంగా ఈ మారుమూల ప్రాంతమైన మన బీర్పూర్ మండలాన్ని ఒక గ్రామ మామూలుగా సారంగా ఒక అనుబంధంగా ఉండే మండల కేంద్రం చేసుకున్నాం మండలాధికారులందరూ వచ్చేది కొత్త కిరాయపంగా ఉండొచ్చు ఇప్పుడు ఆసుపత్రి నిర్మాణానికి నిధులు వచ్చాయి అట్లే రేపటినాడు మనం ఇప్పుడే సవాల్ చెప్పిన గ్రామాల్లో రేపు తిప్పకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అడిగి నిధులు మంజూరు చేస్తా అని చెప్పలే దాంతో పాటుగా మనకు అన్నిటికైతే ముఖ్యమైన వైద్యం విషయంలో ఫస్ట్ అంబులెన్స్ పెట్టించిన మీ అందరూ తెలుసు ఆరోగ్య కేంద్రం వచ్చేసింది నెక్స్ట్ ఏముంటుంది విద్య దానికి కస్తూర్బా గాంధీ విద్యాలయం అమ్మాయిలు చదువుకోవడానికి ఇక్కడ బిల్డింగ్ లేకపోతే పాలగా పులుస్తే రమేష్ కావచ్చు మా తొంగూరు గంగానకి గంగన గంగానా ఎన్నిసార్లు మేమందరం మాట్లాడి వాళ్ళ అక్క వాళ్ళకి బిల్డింగ్ మాట్లాడి దాదాపు ఎంబీఓ గారు గౌరవ ఎంఈ గారు ఉన్నారు గారు ప్రతి త్వరలోనే ఇక్కడ ప్రారంభం చేస్తా అంటున్నారు వారు కూడా తప్పకుండా చొరవ తీసుకోవాలి మన దివో గారు వచ్చి నిరాశ అన్నారు ఈ విషయంలో తప్ప చొరవ తీసుకుంటే పేద ఆడపిల్లలు భోజనము వసతి అన్ని ఉంటాయి దానికి అక్కడ మనం చేసుకోవచ్చు ఇప్పుడు ప్రారంభమైతుందని చెప్పి కూడా ఈ దాంతో పాటుగా ముఖ్యంగా దళితులు ఎక్కువ ఉన్నారు మీ అందరూ ఓటు ఉన్న మా జగిత్యాల దళిత నాయకులు బాలశంకరణ యువ రాజ్ కుమార్ అంతర్మాపతి నారాయణ గారు ఇంకా పవన్ గారు ఇంకా మిత్రులు వచ్చారు వారందరూ కూడా తెలుసు సోషల్ మీడియాలో చూసుంటారు మీరు జగిత్యాల జిల్లాకు ప్రత్యేకంగా మహిళా దళిత మహిళలకు సంబంధించి డిగ్రీ రెసిడెన్షియల్ కాలేజీ తీసుకొచ్చారు డిగ్రీ రెండు వందల నలభై మంది అమ్మాయిలు చదువుకోవచ్చు మీరు ఈ మండలమే కాదు ఇలాంటి సెల్ ఫోన్ ఉంది సోషల్ మీడియా ఉంది మీ వివిధ ప్రాంతాల్లో దళిత సంఘాలు ఉంటాయి అక్కడ చెప్పి డిగ్రీ చదువుతు మనం ఏబి కన్వెన్షన్ ఉంటారు పెద్ద బిల్డింగ్ కొత్తది సీట్లు ఇంకా కూడా ఖాళీ ఉన్నాయి ఇక మరి నెలైతే మాత్రం క్లోజ్ అయిపోతాయి ఇట్లీస్ట్ వచ్చే సంవత్సరం కూడా ఖాళీ లేకుండా చూడండి రకరకాల కారణాలు నేను చెప్పదలుచుకోలేదు ఒక నాయకుడు దాన్ని క్యాన్సిల్ చేయించాడు చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయాణ విద్యాశాఖ మంత్రి అవడంతో రిక్వెస్ట్ చేసి రెండు వందల నలభై సీట్లు తీసుకొచ్చిన ప్రతి సంవత్సరం రెండు కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది పుస్తకాలకు బట్టలకు కిరాయలకు రెండు వందల నలభై మంది అమ్మాయిలు మన దళిత బిడ్డ వెళ్ళకూడదు అందులోకి ఇరవై ఐదు శాతం మళ్ళా అగ్రవర్ పేదలకు బీసీలకు కూడా అవకాశం ఉంటుంది ఎస్టీలకు కూడా అవకాశం ఉంటుంది ఎస్టీ ఆడపిల్లలు కూడా ఎవరైనా చదువుకోవాలనుకుంటే దాదాపు పది నుంచి పదిహేను సీట్లు ఉంటాయి బీసీల కూడా ముప్పై సీట్ల వరకు వీటిని అన్నింటి కూడా మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది మరి ఇక్కడ ఇవాళ గ్రామ పంచాయతీ చేసుకున్నాం అంబేద్కర్ భవనం ఉంటుంది మా మహిళ మా మహిళా భగం కావాలంటే పేసుపెలికాడ కింద గ్రామ పంచాయతీ మీద మహిళా సంఘం బ్రహ్మాండంగా పెట్టుకున్నారు తప్పకుండా ఇది అయిన తర్వాత అధికారులందరూ సహకారం తీసుకుని తప్పకుండా మహిళా సంఘాన్ని కూడా నటిస్తాం ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నాం ఈ ప్రాంతంలో రెడ్యులేషన్ షాప్ కావచ్చు ఇవన్నీ కూడా కొత్త సంవత్సరానికి ఎక్కడ ఇవ్వలేదు ఇచ్చే సందర్భంలో ఇక్కడ కూడా మనం అవన్నీ కూడా చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ మీరు ఈ రోజు ఇంత ఆప్యాయంగా నన్ను ఆదరించాను మరి ఈ రోజు ఒక పవిత్రమైన రోజు మన భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు మరి భారతదేశ రాజ్యాంగాన్ని ఇవాళ రచించి హారత్వ్యం వహించిన వారు ఒక దంత భారత రత్న బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మరి ఇవాళ రాజ్యాంగాన్ని రచించుకున్నాం ఆ రాజ్యాంగంలో ఏముంటారు మన దేశాన్ని ఎట్లా కాపాడుకోవాలని వారి వల్ల మీ అందరితోటి ప్రతిక్రియ చేయించాం మరి అలాంటి అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ పూలమాల వేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం ఎందుకంటే రాజ్యాంగం అనేది మా కూడా కలిసి వచ్చేది మన దగ్గర పాల కులాలు మతాలు భాషలు దేశంలో అసలు మనుషులు చూస్తే ఇక్కడ చెప్పుకోవటం వేరే తిరిగి అనమాట ఈస్టర్ స్టేట్ నార్త్ ఈస్టర్ స్టేట్ మనుషులేకంగా ఉంటారు పొత్తిగా తెల్లగా చిన్న ముక్కు ఒక రకంగా ఉంటారు ఇలా కశ్మీర్ లో పెద్ద ఆటలు పని లేకుంటారు మన ఒక్కరు కూడా ఏదిన్నా కానీ రాజ్యాంగానికి బద్దులమై ఉండి మనం పని చేసుకోవాలి ఇక అవి పని చేస్తున్నామంటే కూడా రాజ్యాంగ పట్టంగా చేయడం అట్లాంటి రాజ్యాంగాన్ని రచించి మనకి ఇచ్చే అంబేద్కర్ గారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ టీం అంతా కూడా మీద రాయ గారు వాళ్ళ వాళ్ళొక టీంగా ఒక ఎవరు గారు ప్రధానమంత్రి గారు సందర్భంలో మనకు అందించిన దినం మరి మన యువత కూడా ఇవాళ చాలా కొన్ని మనకు తెలుసు ఈ గంజాయి ఇట్లాంటి చెడ్డలు వాటి అవుతున్నాయి పిల్లలు ఖచ్చితంగా వాటిలో మాత్రం ఎక్కడ కూడా మన పిల్లలను ఆ గంజాయి గుడు మాది మోని అవుతున్న కూడా నేనైతే మా నాయకులు ఎవరైనా చెప్తా ఇది నేను నిడిపితలేదు నేను విడిపియా కూడా ఓ నాయకుడు విడిపించినందుకు ఎంత సస్పెండ్ అయినంత పని స్థానం కాదు నేనది కాబట్టి మన యువత బాగా చదువుకున్న పిల్లలు ఉన్న గ్రామం ఇది నచ్చ పిల్లలు ఎక్కడ చదువుకున్న ఎక్కడంటే మన నరసింహపల్లిలో చాలా మంది ఉద్యోగస్తున్నారు లేదా పెద్ద అధికారులు ఉన్నారు బాగా స్ఫూర్తిగా తీసుకొని మన యువత కూడా బాగా చదువుకొని పైకి రావాలి ఆ విద్య కోసం నా వంతుగా అన్ని రకాలుగా సహకరిస్తాహిత మహిళా డిగ్రీ కళాశాలకు ఐదు కోట్ల రూపాయలు నవోదయ కాలేజ్ వచ్చింది మన జిల్లాకే ఫస్ట్ మన నియోజకవర్గానికి అదేవిధంగా అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ వచ్చింది మన స్కిల్ యూనివర్సిటీ అనుబంధంగా ఐదు కోట్ల తోటిఆర్ నగర్ నిర్మాణం అవుతుంది ఇవాళ మెకానిక్ కానీ ఇట్లా నేర్చుకుంటే స్కిల్ యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అది కూడా ప్రారంభం కాబోతున్నది ఐదు కోట్లతో చేసేసి అయితే ఈ రకంగా అనుకోవచ్చు సంజయ్ సా ఈ గ దొరికిందని చెప్పి ఈ గతకి ఆకట్టుకు పోవడం కాదు ఈ ఆందోళనకు పాటు అభివృద్ధి చేద్దామని ఆలోచన ఒకటి అని చెప్పి నిరంతరం రౌలవా నర్సింగ్ల పల్లెలో ఎక్కడ పైప్ లైన్ ఫుల్ చేయించడం కావచ్చు మేము చేసుకున్నాం ప్రాజెక్టు ఎన్నోగరేషన్ అవుతా ఉంది ఈ రోజు కూడా డిఎస్ఓ తోటి ఇది అక్కడ మాట అన్న అలా తోడు పరిపక్వ్యత ఎక్స్ప్లైన్ అనేది ప్రజలడంకు ప్రజలకిచ్చేదాని పజప్రజన చేసే పద్ధతి జబ్బులు ఏమొచ్చే చెట్ చెట్ల గ్రామాచరితిలో లక్షల నుంచి నాజవల నిన్న వీరు వీరు సదుపితాచరపునూరేవిలు గాతారు చీరగాడుట చెప్పుకుంటాడు అన్ని రక కదనలు తోటె మల్ల దిశచేతి యోనికరుకోవటతే వాన ప్రజనైపో యోనికరుకుదకతే వానకొపాడు యు ఆరకంగా వీరంత నాకున్న పని రైతులకు ఇస్తే వాళ్ళు మన దగ్గర పనులు వ్యక్తం చేయాలి అదే ఆలోచనతోటి తప్పకుండా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు సరి థ్యాంక్ యూ